అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఇరవై మంది నాయకుల మీద ఆ పార్టీ నిఘా పెట్టింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా షర్మిల గారితో టచ్లో ఉన్నారంట. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి సంప్రదింపులు జరుపుతున్నారంట. సో ఆ నాయకులు ఎవరు ఏంటనేది చెప్పుకునే కంటే ముందు మనం వైసీపీని షర్మిల గారు ఏ విధంగా దెబ్బతీయబోతున్నారు అనేది వ్యూహాత్మకంగా ఒకటి ప్లాన్ అయితే రెడీ అయింది. కేవీపీ రామచంద్రరావు గారు తెర వెనక వ్యూహకర్తగా పనిచేస్తూ తెర వెనక మొత్తం సంప్రదింపులు జరిపి తెర వెనక ఒక ప్లాట్ఫామ్ రెడీ చేస్తే దానిలోకి షర్మిల గారు వెళ్తున్నారు. సో ఈరోజు ఆమె ఇచ్చాపురంలో పర్యటిస్తున్నారు, శ్రీకాకుళం జిల్లాలో పర్యటిస్తున్నారు. సో రోజుకి మూడు జిల్లాల్లో పర్యటిస్తూ ఈ నెల ఈ నెల ఆఖరి వరకు ఆమె రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటించబోతున్నారు. ఈ పర్యటనల సందర్భంగానే ఆమె కొన్ని చోట్ల వైసీపీ నాయకులతో కూడా అంతరంగిక సమావేశాలు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఒక ప్లాన్ మొత్తం ఫిక్స్ అయింది. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను. యాక్చువల్లీ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టక ముందే టీడీపీ అండ్ వైసీపీలో ఉన్న ఓల్డ్ కాంగ్రెస్ బ్యాచ్కి కాల్స్ చేశారు, వాళ్ళని పార్టీలోకి ఆహ్వానించారని చెప్పాను. సో ఇప్పుడు అలా కాల్స్ వెళ్ళి ఎవరెవరైతే కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నారో, వైసీపీలో ఉంటూ వైసీపీ పట్ల అసంతృప్తిగా ఉండి, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అసమ్మతి ఉండి, కాంగ్రెస్ పార్టీ పట్ల షర్మిల గారి పట్ల పాజిటివ్ సానుకూలత ఉన్న నాయకులు ఎవరెవరు అనేది పార్టీ ఐడెంటిఫై చేసే పనిలో పడింది. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ ఆ పనిలో ఉందన్నమాట. సాధారణంగా ఎన్నికలకు ముందు ఇంటెలిజెన్స్ చాలా కీలకంగా పనిచేయాలి. ఇంటెలిజెన్స్ చేతుల్లోనే మొత్తం ఎన్నికల వ్యవస్థ ఎక్కువగా పనిచేస్తుంది. అందుకే మీకు గుర్తుండే ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారికి టీడీపీకి బాగా ఫేవర్గా ఉంటూ టీడీపీకి బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా చేశారు. సో అది ఆయన అంత షార్ప్గా ఉండి అంత ఇంటెలిజెన్స్గా పనిచేస్తే వైసీపీ వ్యవహారం నడవదు అని చెప్పి ఆయన మీద అప్పట్లో కేంద్రానికి ఫిర్యాదు చేసి ఆయన్ను ఆయన స్థానంలోకి వేరే వాళ్ళని తీసుకురాగలిగారు. అలాగే ఇప్పుడు కూడా ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ కీలక పాత్ర పోషిస్తోంది. రఘురామరెడ్డి గారు అండ్ సీతారామాంజనేయులు గారు అండ్ ఇంకొంతమంది కీలక అధికారులు ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్లో చాలా కీ రోల్, క్రూషియల్ రోల్, కీలకమైన పాత్ర పోషిస్తున్నారనమాట. సో వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు కూడా రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు చూడడం, నాయకుల వ్యవహార శైలి, కొంతమంది నాయకుల సంప్రదింపులు, అంతర్గత అంశాలు వాటన్నింటి మీద నిఘా పెట్టి ప్రభుత్వ పెద్దలకు రిపోర్ట్ ఇస్తారు. ఇంటెలిజెన్స్ అనేది ఒక పార్టీది కాదు, ప్రభుత్వానిది. ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలి. సో అప్పుడు అధికార పార్టీకి అనుకూలంగా కూడా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే జరుగుతుంది, గతంలో కూడా అదే జరిగింది. సో ఇప్పుడు వైసీపీలో ఉన్న నాయకుల్లో ఎవరెవరు ఇతర పార్టీలతో టచ్లో ఉన్నారు అనేది గత ఆరు నెలల కిందట నుంచి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఎప్పటికప్పుడు వెళ్తున్నాయి. సో అందుకే అలా టచ్లో ఉన్న చాలామంది నాయకులకు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు కూడా ఇవ్వలేదు.
వీళ్ళకి సీట్లు ఇచ్చినా సమన్వయకర్తగా ఉంచినా చివరి నిమిషంలో వీళ్ళు దెబ్బేస్తారు. సో ఇటువంటి వాళ్ళకి ఇప్పుడే అనౌన్స్ చేయడం, ఇటువంటి వాళ్ళ ప్లేస్లో ఇప్పటికే మనం వేరే వాళ్ళని నియమించుకోవడం మంచిదని కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వేరే వాళ్ళని నియమించారు. సో ఇప్పుడు షర్మిల గారు కూడా యాక్టివ్ అవ్వడంతో ఇన్నాళ్ళు షర్మిల గారి పార్టీని, షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు చేపడతారంటే వైసీపీ పెద్ద సీరియస్గా తీసుకోలే. కానీ ఇప్పుడు బాధ్యతలు చేపట్టడం, ఆమె దూకుడుగా మాట్లాడడం, జనంలోకి వెళ్ళడం, చాలా చా చురుగ్గా చాకచక్యంగా వేగంగా రాజకీయాలు షర్మిల గారు మొదలుపెట్టేసరికి వైసీపీలో అలర్ట్ మొదలైంది, అప్రమత్తత మొదలైంది. ఇన్నాళ్ళు లైట్ తీసుకున్న వాళ్ళే ఇప్పుడు ఖచ్చితంగా మనం సీరియస్గా తీసుకోవాలి, లేకపోతే మన ఓటింగ్గా గండిపడే అవకాశం ఉంది, మన నాయకులు అటు వెళ్ళిపోయే అవకాశం ఉందని ప్రభుత్వం అలర్ట్ అయింది. సో దానిలో భాగంగా ప్రస్తుతానికి వైసీపీలో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది నాయకుల మీద నిరంతర నిఘా ఉంది. సో వాళ్ళు జిల్లా పర్యటనలో ఉన్న షర్మిల గారి దగ్గరకు వాళ్ళ అనుచరుల్ని పంపించినా వాళ్ళ దూతల్ని పంపించినా సరే ఇంటెలిజెన్స్కి తెలిసిపోద్ది. Thank you.